థాయిలాండ్ అంటే మనం దద్దనాలకుంట పక్కన ఉన్నది కాదుగా, వేరే దేశం. మేము ఆటో ఎక్కితేనే జర అటు ఇటు ఉండే బ్యాచ్ మనది. నేను ఒక నలభై మంది, ఇరవై మంది ఆడోళ్ళు, ఇరవై మంది మొగోళ్ళు కలిసి మా కర్మగాలి థాయిలాండ్ ట్రిప్కి ఎలిజిబుల్ అయినాం. అటు ఇటు చేసి ఎలిజిబుల్ అయితే ఇరవై మంది లేడీస్, ఇరవై మంది జెంట్స్. ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఈడికెళ్ళి బస్సులో చెన్నై పోవాలి. నైట్ ఈడెక్కి రేపు పొద్దుగాల చెన్నై రీచ్ అయితే రేపు నైట్ ట్రైన్ అక్క ఫ్లైట్ అక్కడి నుంచి ఈడికెళ్ళి నైట్ ఎక్కినాం బస్సు. ఆడోళ్ళు జర్నీలో ఫుడ్ తెస్తారా తేరా? ఈ వెస్టీల ఆడోళ్ళు అయితే ఇంకా ఖతర్నాక్, అంతా డీప్ ఫ్రై చేసినటువంటి కారపప్పలు, పచ్చికారం వేసినటువంటి కారపప్పలు, ఇది టమాటా చట్నీ తెచ్చిర్రు. ఇక మనకు జర అప్పుడప్పుడు ఆకలి అవుతుంది కాబట్టి జర్నీ విత్ గిర్నీ, బొంత కప్పుకొని పుర్ర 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 అనుకుంటూ పోయినాం. అంత పచ్చికారమే. అంతకు ముందుకే జర కింద మీద ఉండే లోపల ఓ రెండు మూడు రోజులు కరెక్ట్ లేదు బండి. మధ్యలో చెన్నై దగ్గరికి తడ తడ అని ఒక బార్డర్ ఉంటుంది చెన్నై ముందర, సూళ్లూరుపేట దాటినాక. ఆ తడకాడ పోయి ఆపితే ఒక ఒక హోటల్ దగ్గర ఆపిండు. పోయి ఎవరు ప్రయత్నం వాళ్ళు చేసుకోవచ్చు కానీ కట్టగాలే ఈఎంఐ చెక్ బౌన్స్ అయింది. కారపప్పలు కదా నయా ఆతే జలక దిక్కల ఆజా మై నై ఆవుంగా రాలే. చెన్నై పోయినాం. మన బ్యాంకులో చెక్ వేస్తేనే బౌన్స్ అవుతుంది ఒక్కోసారి, కొత్త బ్యాంకులు వేస్తే బెడ్స్ కొడుతుంది. ఏ సార్ చెన్నై పోయి హోటళ్ళకు చెక్ ఇన్ అయిపోయినాం పొద్దు పొద్దుగాల. పోయి మళ్ళీ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసారు కానీ వర్కౌట్ కాలే. ఇక ఈ గ్యాప్ లో చెన్నై చెన్నైలో ఒక మీటింగ్ పెట్టిన ఆయన సత్యం సార్ టీం, మన శేఖర్ అన్న కుప్ శేఖర్ అన్న టీం మీటింగ్ పెట్టి సాయంత్రం నైట్ పదకొండు గంటలకు ఫ్లైట్. ఫ్లైట్ అంటే మనకు కొత్త కదా, మా వాళ్ళంతా భయపడతారు ఫ్లైట్ ఎక్కుతారు. నేను చెప్పిన ఏం భయపడకు, నా భయం నాకు లోపల. లీడర్ కదా నేను, నేను లీడర్ కాబట్టి డర్ కావద్దు, లీడర్ కాబట్టి డర్ కావద్దు, నేను భయపడదు. ఏ ఇట్లా పోయి ఇట్లా దిగుతా అంటే మీరేం టెన్షన్ పడకురు. కృష్ణ రామ కృష్ణ రామ మధ్యలో కూలిపో దేవుడా దేవుడా. సరస్వతి మేడం మాట్లాడిందా పొద్దుగల, ఆమె మస్తు ధైర్యంగా కనబడుతుంది. కవిత మేడం ఆమె చున్ని తీసుకొని కవిత మేడం కట్టి ఈ తలకాయ కట్టుకొని కూర్చుంది వెనక. ఏమంటుంది తెలుసా? ఆపులో ఏడాపాలి, సముద్రం మధ్యలో ఉంది ఫ్లైట్, ఏడాపాలి ఆపితే కట్టలే, అదే లాస్ట్ ఆపుకం. ఇక ఆపు నీకు నడపరా ఆయింది కట్టుతావే. అలా సగం మనోళ్ళే ఉన్నారు. ఈ భయాందోళన మధ్యన ఫ్లైట్ బ్యాంకాక్ లో ల్యాండ్ అయింది. ఏం కాక్లా? ఇప్పుడు ఎమర్జెన్సీ పనులు ఉన్నాయా లేదా? ముందే మూడు రోజులు మూడు చెక్ బౌన్స్ ఛార్జీలు పడతాయి. ఎయిర్పోర్ట్ లో దిగగానే అందరూ ఎవరు రూమ్ లో కాళ్ళు ఉరికారు లడాక్ అన్ని ఉంటాయి, ఓ నలభై యాభై ఉన్నాయి బాత్రూమ్లు, అందరు పోయి వాళ్ళకి పోయి కూర్చొని ఇక అర్జెంట్ కదా ఏం చూసుకోరు కదా, దెబ్బ దెబ్బ పోయి ముందంత లోపల గిడబిడి ఉంది కాబట్టి పోయి కూర్చొని కొంతసేపు అయినాక చూస్తే నీళ్లు లేవు.
పని స్టార్ట్ అయింది కానీ చేయి క్యా కర్నా హై? నాకు ఒక్కని బాత్రూమ్ ఇట్లున్నా ఏంది, బయట కూడా ఇట్లే ఉన్నా. ఏ పుసుకుల మనం పోయి బయట చెప్తే ఇజ్జత్ పోద్దని చెప్పి శానిటైజర్ కొట్టుకునే బాటిల్, టిష్యూ పేపర్ ఉంది. అర్థమైంది, ఓహో ఇది ఇట్లా సెట్ చేయాలన్నట్టు. అందరం పని అయిపోగొట్టాం. మా కోచ్ ఉంటది కదా, మాకు ఏమంటారు గైడ్ గైడ్ ఆ ఆమె పేరేం పేరు ఉంటది, జెన్నీ జెన్నీ ఆ జెన్నీ మా యాద్ గర్ల్ ఫ్రెండ్. ఆమె బస్సులో ఇటు డ్రైవర్ అటు మళ్ళీ ఉండు, మేమందరం ఇటు మళ్ళీ ఉన్నాం. ఈమె ఇటు మళ్ళీ నిలబడి మాట్లాడుతుంది, ఏ కర్నా high, we should do this, passport లేకపోతే ఇరగ దంచుతారు ఏదో చెప్తుంది ఆమె. ఆమె మాకు చెప్తుంది కాబట్టి నిలబడి చెప్తుంది. ఇన్నోళ్ళు కూడా నిలబడే ఇంటూ ఎవరు సీట్లలో కూర్చుంటలేరు. నేను లీడర్ని కాబట్టి నేను ఒక్కరినే నిలబడ్డా. వీళ్ళందరికీ నీళ్ళు ఎందుకు నిలబడ్డారని డౌట్ వస్తే అప్పటికి చిన్నగా ఒక ఆయన, సార్ థాయిలాండ్లో నీళ్ళు ఉండే అయింది అన్నాడు. అమ్మయ్యా సార్ నువ్వు కూడానా? అవు నువ్వు కూడానా? బస్సు మొత్తం శంకరగిరి మన్యాలు అని అర్థమైపోయింది. అందరూ సర్వమంగళ మేళమే. సీట్లలో కూర్చో, ఏ నో ప్రాబ్లం. అంత అయిపోయిన తర్వాత ఒక హోటల్ తీసుకెళ్ళింది. మాకు పోయేటప్పుడు భయం ఏముంది మనసులో అంటే, థాయిలాండ్లో ఐదు రోజులు ఉండాలి. ఐదు రోజులు ఎండ పెట్టుకుని పెట్టారు అయ్యా. ఈ కొడుకులకు నిజంగా డమాకు లేదా? నీళ్లు సముద్రం ఉంది థాయిలాండ్ లో, పట్టాయ చుట్టుముట్టు సముద్రం ఉంది, నీళ్లు పెట్టలేదు ఎయిర్పోర్ట్ లా. ఈ ఐదు రోజులు ఏ నీళ్లు పెట్టకుండా తినుడు ఎట్లా? ఈ భయంతో పోయినాం. కానీ మన అదృష్టం ఏంటంటే హైదరాబాద్ నుంచి పోయినా ఆడొక హోటల్ పెట్టిండు, మొత్తం నీళ్ళు అలా తెలుసు కదా, బందోబస్తు ఉంది, మంచిగా ఐదు రోజులు ఎంజాయ్ చేసి వచ్చాం థాయిలాండ్ ట్రిప్ లా. ఇప్పుడు ఎందుకు సార్ ఇది చెప్పారు మాకంటే, ఒకటి మీరు జర నవ్వుతారని, రెండోది ఎప్పుడన్నా థాయిలాండ్ కొడితే నీళ్లు కొనుక్కోపోరు, ఇరవై రూపాయల వాటర్ బాటిల్ కొనుక్కోపోరు, లేకపోతే అమ్మో చాలా ఇబ్బంది అవుతుంది కాక. ఈ మధ్యన ఇంకొక ఇంకొక మంచి కుసుమం జరిగింది, అది కూడా మీకు చెప్పాలి. ఈ థాయిలాండ్ ఆ ఎయిర్పోర్ట్ లో పోయి ఒక ఆయన కూర్చున్నాడు, మన లీడరే లోపల కూర్చున్నాడు, జర కింద మీదనే ఉంది, నిన్నటి నుంచి ఇబ్బంది అవుతూ ఆ ప్రయత్నంలో ఇక కొనకొచ్చి వచ్చే ముందర ఆయన బయటికి వెళ్ళాడు, ఇంకెక్కడ అయిపోవడు. యాదగిరి గుట్ట కాడికి వచ్చి యూటర్న్ తీసుకొని మళ్ళీ పోలీసు పోయింది. ఇది పరిస్థితి. గిట్లా ఉండరు కాక ఏడ కూర్చున్నా నవ్వుకుంటా సావురంటే ఏమైంది నా మొక్కమే అంత సావు చచ్చిపో. బిజినెస్ చేయమని అడిగిరా నేను, ఆధార్ కార్డు ఏమన్నా ప్రోడక్ట్ నవ్వి సావురా. గడప దిగిందా?
ఈడ నవ్వు ఇంటికి పోతుంది, కోటి తీసేసి ఇంట్లోకి పోయి చాయ్ పెట్టు, ఏం మీకు వచ్చినా నీకు రాగానే చాయ్ పెడతారు చెప్పు. పోగానే బంగారం బాగున్నావా అన్నవా ఎప్పుడన్నా? ఆమె కూడా ఇట్నే ఉంటుంది దాదాపు, ఎందుకంటే ఆమె నాలుగు గోడల మధ్యలో ఉంటుంది కాబట్టి ప్రపంచాన్ని చూడదు, జర కింద మీద ఉంటుంది. ఆమె మనసు జర ఆగమా ఉన్నా నువ్వు పోయినప్పుడు ఏం పోయి కట్టున్నావు, ఊకే నడు చెల్లి చాయ్ తాగుదాం అని చెప్పి ఇద్దరు కలిసి చాయ్ పెడితే జర బయట పడతారు. ఆమె కోపంతో గిన్నెలన్నీ ఎత్తేస్తుంది అనుకో, ఏం రోగం పుట్టింది అటు ఇటు నువ్వు అన్నావు అనుకో, ఆడవాళ్ళతో గొడవ పెట్టుకొని గెలిచే ఛాన్స్ ఉందా? ఏం సార్, లేడీస్ తోటి గొడవ పెట్టుకొని గెలిచిన మొగోడు ఎవడన్నా ఉందా? అసలు గొడవ పెట్టుకోవడానికి అవకాశం లేకుండానే చేస్తారు మనకి. ఎవరైనా గెలిచిన వాళ్ళు ఉంటే చెప్పు సార్, నంది అవార్డు నేను అప్పు చేసినా మీకు ఇప్పిస్తా. ఆడవాళ్ళతో గొడవ ఎట్లుంటుందంటే, కొత్త వాళ్ళతో మాట్లాడుతున్నాను నేను, పాత వాళ్ళతో కాదు. ఆడవాళ్ళతో గొడవ ఎట్లుంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎప్పుడైనా ఫోన్ మాట్లాడుకుంటే గాజు గ్లాస్ టేబుల్ మీదకి వెళ్ళి పడేసినావు ఇట్లా, గుడ్ మార్నింగ్ అన్నావు, మిమ్మల్ని అడగలే అని చెప్పి గ్లాస్ కింద పడ్డది పగిలిపోయింది. కిచెన్లోకి వెళ్ళి చపాతీలు కాలుస్తున్నా వస్తుంది, పలగొట్టవా? మొన్న కూడా ఇట్టే పలగొట్టినావు, పోయిన మంగళవారం కూడా ఇట్టే పలగొట్టినావు. అంత ఇవన్నీ మొత్తం చెప్పి నీ బతికే ఇంత, నీ కందానే ఇంత, మీ అమ్మ నాయనే ఇంత, నీ సట్టమే ఇంత, నీ పుట్టుకే ఇంత, ఏమన్నా తిడదామని దోలాడుకున్న లోపు నీ బతుకు మీద విరక్తి పోతుంది. పీకేదేం లేక బాత్రూమ్ పోయి డోర్ పెట్టుకొని నేను గిలాస వలగొట్టి ఇంత పాపం చేసిన ఏంది? నేను వలగొట్టింది గిలాసనే కదా, హోటల్ వలగొట్టిన చేసేపు గిన్నెలు పంపించి చూపుకుంటారు, కానీ ఇట్లా తనుకునేవాడు నాకు అనిపించి ఏమన్నా అననీక రాక దేవునికి దండం పెడతాం, దేవుడా దేవుడా నీకు కూడా భార్య ఉంటుంది కాబట్టి నా బాధ అర్థమైంది అనుకుంటున్నా. నేను గిలాస వలగొడితే నా పిల్లలు నన్ను ఇరవై మార్గ దంచకాడికి వచ్చింది, ఎప్పుడన్నా అది కూడా వాళ్ళు కొడతారు చూడు, నేనేందో చూపిస్తా అని దేవుని దండం పెట్టిన. దేవుడు కూడా మొగాయనే కాబట్టి ఆయన కూడా ఏగిన మధ్యలే కాబట్టి తదాస్తు అన్నాడు ఒకసారి. రెండు రోజుల తర్వాత ఆ మేడం కూడా గిలాస వలగొట్టింది. ఇక బెడ్రూమ్లోకి వెళ్ళి లుంగి పైకెత్తుకొని ఆయన వచ్చి ఏమన్నా అందా మనసుకి గిలాడ గీడెందుకు పెట్టినావు అని మళ్ళీ కొట్టింది. ఇంకేమంటావు? ఏం చేయలేవు కదా. అందుకే ఏం చేయకుండా ఆమె ఏం తిట్టినా పర్లేదు, ఏమన్నా తిట్టని జైలు చేయబెట్టుకొని బంగారం I love you, ఓ శరం తప్పినోడా తిడుతున్నా నేను, ఏ నువ్వు తిట్టే, నువ్వు ఎంత తిడితే అంత అందంగా ఉన్నావు, నువ్వు తిట్టే కొద్ది నీ బుగ్గలు ఎర్రగైతున్నాయి, ఏదో ఒకటి అను. నీ హెయిర్ స్టైల్ నాకు చాలా ఇష్టం అను, ఏమి లేని వాళ్ళతో అనేరు. తిరుపతి పోయి గుండు పట్టించుకున్న వాళ్ళతో హెయిర్ స్టైల్ బాగుందని నీకు ఉల్టా మలుగుతుంది కాక మధ్యలో. ఒక్క నాలుగైదు గనేట్లే ఏన్నో కానబడతారు. ఎస్ are no? గీంత దానికోసం కోర్టు మెట్టు దాకా పోతారు. నా మెత్తల కంట పెట్టింది ఇది, మెత్తల విడాకులు దాకా పోయింది కాక జైలు. నేను చెప్తున్నా కదా, బెల్లం తోటి ఏం పీకలు, నువ్వేం చేయవు. ఇప్పుడు చెప్పి ఇప్పుడు పిలిచి కదా, పూలేసి దండేసి తోపు తురుము తుపాకీ లేపుగా. నేను ఇంటికి పోతప్పుడు షూలు ఇడిచి సాక్స్ లాగా పెట్టి గన్మ లోపలికి వెళ్తప్పుడు అనుకుంటా, సైదులు సార్ బయట తోపు, బయట టైగరు, ఇంట్లో కూడా టైగరే కానీ టైగర్ మీద అమ్మవారు ఉంటుంది. You should be very very careful. Yes or no? బాధితులు బాధితులు కరెక్ట్ సార్ నువ్వు చెప్పింది. నీకెట్లా ఎరక సార్ అంటే నాది కూడా కరెక్టే కదా. పిల్లలతో గొడవ పెట్టుకోవద్దు. నెక్స్ట్ భార్య మేనేజ్ చేయడానికి రాకపోతే టీం మేనేజ్ చేయడానికి రాదు. Yes or no? ఈ టీం దగ్గరకు వచ్చి వన్ ఇయర్ వన్ ఇయర్ ఇంటికాడ పోయి చాయ్ పత్తి వేసినా చాయ్ నేనేనా ఇట్లనే ఉండాలి సార్, ఏం కాదు. నువ్వు ఆడికి ఈడి కూడా వన్ ఇయర్ వన్ ల్యాక్, ఆడికి పోయి వన్ ఇయర్ వన్ ల్యాక్ అంటే వంగ నాలుగు సంప్రదిస్తుంది. ఏదో నేను తీసిడి భోజుడి కొన్ని ఉల్లిగడ్డలు పోయేస్తుంది. Keep always smile. ముఖం మీద చిరునవ్వు లేకపోతే ఆయన నువ్వు చచ్చిపోయినట్టు. Yes sir no? ఏమన్నా కానీ ఏమన్నా కానీ ఏమన్నా ఒక్కసారి సింపుల్గా ఆలోచిద్దాం. వచ్చేటప్పుడు బరివర్తలే కదా వచ్చింది, మొలతాడు కూడా లేకుండా పడ్డాం భూమి మీద. పోయేటప్పుడు మొలతాడు కూడా కట్ చేసి పెడతారు గుంతల. ఈ మధ్యలో జరిగే దాంట్లో వెస్టీజ్ ఉంటది, ఇంకోటి ఉంటది, ఇంకోటి ఉంటది. పిడికిలు గట్టిగా బిగించి పోరాడితే లైఫ్ మారుతుంది, అవన్నీ ఉంటాయి. నవ్వుకు దూరం అయితే బతుకుతాడు. ఇవన్నీ చేసే దానికోసమే సార్ ముఖం మీద చిరునవ్వు ఉండాలి. పెళ్ళాన్ని చేసుకుంటువి నాకు తెలుసు మీకు పెళ్ళం గురించి చెప్తే ఎంత ఊపు వస్తుంది. జర కంట్రోల్ your self. ఇక్కడ సపోర్ట్ ఎవరు గట్టి కొట్టరంటే అక్కడ వైపు వైపు ఉంటే సపోర్ట్ రావు, పక్కనే వైపు ఉంటే ఇంకా డేంజర్. ఎప్పుడు చూడండి, ఎవరన్నా అడగగానే how are you అంటారుగా, నేను ఖతర్నాక్ ఉన్నాడు చాయ్ తప్ప బాగున్నవారా అంటే ఏ పోరా పీవీలు అయితే లేవు, గుంత తోడుకొని సావు పీవీలు అయితే. టీవీ ముందర కూర్చుంటే టీవీ ముందర కూర్చుంటే పీవీలు అయితే ఆయన పడితే బయటికి రావాలి, పిడికిలు గట్టిగా బిగించి పోరాడాలి, అప్పుడు పీవీలు అయితే. Yes or no? భగవంతుడు ఇచ్చినటువంటి చివరి అవకాశం వెస్టీజ్. చాలాసార్లు రమేష్ సార్ అంటాడు, మీ తాతనో మీ అయ్యనో ఎవరో పుణ్యం చేస్తేనే ఈ అవకాశం వచ్చింది నీకు, ఇది అల్లా తప్ప ఆపర్చునిటీ కాదు. దీన్ని పిడికిలు గట్టిగా బిగించి పోరాడితే జీవితం మారుతుంది. First as a man, as a human being, ఒక మనిషిగా నవ్వుడు అలవాటు చేసుకోవాలి. ఫేస్ మీద చిరునవ్వు అంటించుకోవాలి. అవతల వచ్చి మాట్లాడగానే మీరు చూడండి, ఇప్పుడు అబ్బా వీడు వస్తే ఏదైనా పెళ్లికాడు చూడండి, వీడు వస్తే చాలు కలకలకలకల ఉంటారా మొత్తం అంతా. వస్తే కట్టం ఏం పెట్టకున్నా కానీ ఈ ముఖం చూస్తే ఇంకో నాలుగు రోజులు బతకపోతే అవుతుంది అంటున్నారు. ఇంకో ఆడ వెళ్తున్నా కానీ అరే ఎక్కడికి వచ్చి ఏమైందిరా, ఏ ఆడ చంపుతారా ఆయన అప్పులని మనకి చెప్తాడు. పోనీ నీ బాధలు బయట చెప్తే తీరే ఛాన్స్ ఏమైనా ఉందా తల్లి? అమ్మా ఉందా? మా హస్బెండ్ మంచోడు కాడని నువ్వు పక్కింటి ఆమె చెప్పినావు అనుకో, లోకు అవుతావా, రెస్పెక్ట్ వస్తుందా? కానీ మన దరిద్రం ఏంటంటే మన లోపల ఉన్న పొక్కలని బయట అని చెప్తాం. హస్బెండ్ మంచోడు కాకపోతే వంగవే నాలుగు గుద్దు, కానీ వేరే వాళ్ళకి చెప్తాం. ఎస్ are no? పిల్లం మంచిది కాదా, డోర్ పెట్టి కాలు పట్టుకో, వంగబెట్టి కుద్దామని అనుకున్నావు. నేను ట్రై చేస్తే కానీ వర్కౌట్ కాలేదు సార్. రెండోది వర్కౌట్ అయింది, నేను ఫస్ట్ది వర్కౌట్ అయ్యింది. ఏది ముందర తీసుకోతే ఆ దారిలో వెళ్ళాలి. ఎస్ are no? ఆడామో నీకెంతుంటే మోగో నాకెంతున్నా ఏముంది నీకు? ఇంత గోలి డికాషన్ వేస్తే గుట్టుక్కు అంటావు కాక. Yes or no? ఇట్లా ఉండరు, ఏది పోయినా ఇట్లా ఉండరు. ఎవరు ఏమన్నా పర్లేదు, కొట్టుకపోని ప్రపంచం. పిడికిలు గట్టిగా బిగించి రోజు వెస్టీజ్ బిజినెస్ చేద్దాం, నచ్చిన పని నచ్చుకుండా చేసుకుంటూ పోదాం. కానీ నవ్వుకు దూరం అయితే గుర్తుపెట్టుకోవాలి చచ్చిపోయినట్టు. ఇప్పుడు నవ్వవు, ఇప్పుడు నవ్వవు, అరవై ఏళ్ళు కాగానే పొద్దుగాల పార్క్లల్లా అది లాఫింగ్ ఏమంటారు ఏం సార్ అది లాఫింగ్ థెరపీ. అది మనకు అలవాటు లేదు కాబట్టి తెలియదు ఏ థెరపీ పడింది అది. అది నిజం నవ్వా ఉత్తుత నవ్వా? ఇంకా పిల్ల గుర్తుకంగా పోయి సపరిస్తుంది. పోనీ ఈడ మనం గట్టిగా మాట్లాడతాం, లక్ష కారు దిగాలి, పోరాడాలి, ఇంటికి పోయి డోర్ తీయగానే ఉల్లిగడ్డ తెచ్చినావా? ఏ ఊరుకో, నేను యాదగిరి గుట్ట బూట్ పోయి మంట పెట్టుకొని వచ్చిన, వచ్చే సంవత్సరం లక్ష తీసుకుంటా. పిల్లగాడు దొడ్డికి పోయి నోటిగాడు ముందు. ఈ పరిస్థితి నుంచి బయటికి రావాలంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ముఖం మీద చిరునవ్వు అంటించుకొని లోపల బని తొంభై తూట్లు అని అంగి ఇస్త్రీ నలకుండా చూసుకోవాలి. How are you? I am fine. Super ఏం కావాలి? Thank you. నేను డైరెక్ట్గా బిజినెస్ గురించి మాట్లాడతా.